బాస్, Rishabh Pantని ఏకిపరేసిన Sunil Gavaskar. అవును బాస్, బోలాండ్ బౌలింగ్ లో అనవసరమైన షాట్ కొట్టి Rishabh Pant OUT అయ్యాడు. దీంతో కమెంటరీ బాక్స్ లో ఉన్న Sunil Gavaskar stupid stupid stupid, అక్కడ ఇద్దరు ఫీల్డర్స్ ఉన్నారని తెలుసు కూడా ఆ షాట్ ఆడడానికి వెళ్ళావు. ఇంతకుముందు డెలివరీనే ఆడలేకపోయావు. ఎలా అవుట్ అయ్యావో చూడు. డీప్ థర్డ్ మ్యాన్ కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యావు. నీ వికెట్ ని చేజేతులా చేజేతులా వాళ్ళకి ఇచ్చేశావు. టీమిండియా సిచ్యువేషన్ ఎలా ఉంది? ఇలాంటి టైంలో అలాంటి చెత్త షాట్ ఆడతావా? సిచ్యువేషన్ ఎలా ఉంది అన్నది అర్థం చేసుకోవాలి కదా. దీన్ని నువ్వు న్యాచురల్ గేమ్ అని మాత్రం చెప్పకు. I'm sorry, అది నీ న్యాచురల్ గేమ్ కానే కాదు. అది నిజంగా స్టూపిడ్ షాట్. నీ చెత్త షాట్ వల్ల టీమిండియా దారుణమైన స్థితిలోకి వెళ్ళింది. నువ్వు అసలు ఇండియన్ డ్రెస్సింగ్ రూమ్ లోకి కూడా వెళ్ళకు, వేరే డ్రెస్సింగ్ రూమ్ లోకి వెళ్ళు అంటూ చాలా చాలా కోపంగా మాట్లాడాడు. మరి Sunil Gavaskar సంచలన వ్యాఖ్యలకు Rishabh Pant అన్ని విధాలా అర్హుడని మీరు అనుకుంటున్నారా? కామెంట్ చేయండి బాస్. అలాగే ఈ లేటెస్ట్ అప్డేట్ కి ఒక్క లైక్ కొట్టి మన ఛానల్ ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చుగా బాస్.